Lokesh Infotech Institution. So guys, చాలామంది వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, SAP FICO S4 HANA new batch ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ అనేసి. సో అందుకోసం మనకి ఏప్రిల్ 16వ తారీఖు నుంచి, ఏప్రిల్ 16 తారీఖు నుంచి SAP FICO S4 HANA changes online new batch, okay, evening 7 PM to 8 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే SAP FICO S4 HANA changes బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటారో, ఎవరైతే మీకున్న నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని మంచిగా జాబ్ తెచ్చుకోవాలనుకుంటారో, ఎవరైతే Accountant నుండి FI కన్సల్టెంట్గా చేంజ్ అయిపోయి మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలనుకుంటారో, అలాంటి వాళ్ళు AP or Telangana Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ ఎవరైతే ఉంటారో, ఎంతకాలం అకౌంటెంట్గా వర్క్ చేస్తారు, లైక్ 15,000 నుంచి 20-25 వేల శాలరీలోనే 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి ఉంటారు. ఎందుకు ఎంఎన్సీ కంపెనీస్లో మీరు వర్క్ చేయకూడదు? అకౌంటెంట్గా మీకు నాలెడ్జ్ బాగుంది, FI కన్సల్టెంట్గా మారాలనే ఆలోచన మీకు ఎందుకు రాకూడదు అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఇప్పుడు అకౌంటెంట్గా టాలీలో ఎక్స్పర్ట్ అయి ఉన్నారు, అకౌంటెంట్గా టాలీలో ఎక్స్పర్ట్ అయి ఉన్నారు. యాజ్ it is అదే నాలెడ్జ్, అదే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో, సో దానినే మీరు SAP FICOలో ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయకూడదు? జస్ట్ సాఫ్ట్వేర్ మారుతుంది. ఆ సాఫ్ట్వేర్ మారినప్పుడు టాలీని మీరు రఫ్ అండ్ టఫ్ ఆడుతున్నప్పుడు FICO కన్సల్టెంట్గా FICO కోర్స్ని, SAP కోర్స్ని మీరు ఎందుకు రఫ్ అండ్ టఫ్గా ఆడుకొని జాబ్ చేయకూడదు? సో తక్కువ టైంలో ఎక్కువ మనీ ఎర్న్ చేయాలన్నా, మంచి లొకేషన్లో కానీ మంచి పొజిషన్లో ఉండాలి అన్నా, హోమ్ పర్చేజ్ చేయాలన్నా, కారు పర్చేజ్ చేయాలన్నా, సో దానికి సంబంధించిన నాలెడ్జ్ మనం ఇవ్వడానికి, సో తక్కువ డ్యూరేషన్లో ఎక్కువ సబ్జెక్ట్తో, సో మ్యాక్సిమం ఒక 20-25 టాపిక్స్తో బెస్ట్గా ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేసి ఇన్ టైంలో జాబ్ వచ్చే విధంగా మనము స్టూడెంట్స్కి గైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఎవరైతే అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నారో, ఎవరైతే 10,000 నుంచి 25,000 మధ్యలో మీ శాలరీస్ ప్యాకేజెస్ ఉన్నారో, Tally Prime మీద వర్క్ చేస్తున్నారో, అకౌంటెంట్గా ఉన్నారో, FICO course ఎందుకు నేను నేర్చుకోవద్దు, ఎందుకు నేను FICO కన్సల్టెంట్గా మారకూడదు, SAP software నేను ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదు, జాబ్కు వెళ్ళడం వెళ్ళకపోవడం పక్కన పెడితే నా యొక్క రెజ్యూమ్లో అడ్వాన్స్డ్ ఎక్సెల్తో పాటు Tally ప్రైమ్తో పాటు SAP ఎందుకు ఉండకూడదు? రేపు ఇంటర్వ్యూకి నేను వెళ్ళినప్పుడు ఈ మూడు ఆప్షన్స్ మనకి రెజ్యూమ్లో చూసినట్లయితే మనల్ని షార్ట్ లిస్ట్ చేయడానికి 100% మనకు అవకాశం మార్కెట్లో 100కి 200% ఛాన్సెస్ ఉంటుంది.
మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అకౌంటెంట్గా కానీ, ఎండ్ యూజర్గా కానీ, లేదు అంటే ఎఫ్ఐ కన్సల్టెంట్గా కానీ, నువ్వు ఆల్రెడీ వర్క్ ఎక్స్పీరియన్స్ మీకు టాలీ ప్రైమ్ మీద ఉన్నప్పుడు, సో ఏం లేని పర్సన్ కంటే ఆల్రెడీ అకౌంటెంట్ ఎక్స్పీరియన్స్ ఉంది అన్న పర్సన్ని పిక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఫ్రెష్గా ఎస్ఏపి నేర్చుకున్నావు, ఆల్రెడీ నువ్వు అకౌంటెంట్గా పనిచేస్తున్నావు, ఆ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది నువ్వు రెజ్యూమ్లో మెన్షన్ చేస్తావు. దానికి యాడ్ అయిన ఫీచర్గా ఎస్ఏపిని యాడ్ చేసుకుంటావు. అప్పుడు ఫ్రెష్గా నేర్చుకుని వెళ్ళిన వ్యక్తి కంటే ఆల్రెడీ టాలీ మీద వర్క్ చేసిన పర్సన్కి వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది, డిమాండింగ్. ఎందుకంటే నీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసు, బట్ ఆ టూల్లో మాత్రమే నువ్వు ప్రాక్టీస్ అనేది చేసావు, అది ఈజీగా నువ్వు అండర్స్టాండ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది అనేసి మీ రెజ్యూమ్ని పిక్ చేయడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. సో గైస్, ఇక్కడ టాలీ ప్రైమ్ ఏపీఆర్ తెలంగాణ ఎవరైతే అకౌంటెంట్గా పనిచేస్తున్నారో, సో ఏ స్టూడెంట్ అయినా కూడా ఎస్ఏపీలకి మారాలి అనుకున్నప్పుడు, సో తక్కువ అమౌంట్తో డెప్త్ నాలెడ్జ్తో తెలుగులో నీట్గా సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ ముందరికి TALLY LOKESH అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఏపీ తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా మనకి వెళ్తూ ఉంది. సో వాటితో పాటు ఇవి అదే విధంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎస్ఏపి సబ్జెక్ట్ని మీ ముందరికి తీసుకొస్తున్నాను. సో హైదరాబాదు, బెంగళూరుకి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. మీరు మీ పొజిషన్లో ఉంటారు, నేను నా పొజిషన్లోనే ఉంటాను. బట్ తెలుగులోనే సబ్జెక్ట్ని నీట్గా అర్థమయ్యే విధంగా ఆన్లైన్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తూ మీకు సబ్జెక్ట్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. సో కోర్స్ ఫీజు మనకి జస్ట్ ఫర్ 12,000 ఉంటుంది. Just for 12,000. ఈ 12,000లోనే మీకు ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను, interview questions and answers provide చేస్తాను. సో రియల్ టైమ్ నాలెడ్జ్ మీతో షేర్ చేసుకుంటాను. సో వాటితో పాటు 3 months server access కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇన్స్టిట్యూషన్ నుంచి సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇలా అన్ని ఫీచర్స్తో రియల్ టైమ్ సినారియోస్తో సబ్జెక్ట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఏపీఆర్ తెలంగాణ అబ్రాడ్స్లో మన వాళ్ళు ఎవరైతే ఉంటారో SAP FICO course మీరు నేర్చుకోవాలని మీకు ఉన్నట్లయితే సో నేర్పించడానికి రెడీగా నేను ఉన్నాను. సో కోర్సు మనకి 12,000 ఉంటుంది. 2 ఇన్స్టాల్మెంట్స్లో మీరు అమౌంట్ అనేది పే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్స్ 7,000 పే చేయాలి. సెకండ్ ఇన్స్టాల్మెంట్స్ మీరు ఒక 10 days or 15 days తర్వాత కూడా పే చేసుకునే ఫెసిలిటీ నేను మీకు ఇస్తున్నాను. సో గైస్, ఏపీఆర్ తెలంగాణలో మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో SAP FICO course మీరు నేర్చుకోవాలి అనుకుంటే కంపల్సరీగా నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే 2 years 3 years లేదంటే ఫ్రెషర్గా మీరు అకౌంటెంట్గా జాబ్ చేస్తూ ఉండి 10,000 to 25,000 మధ్యలో మీరు కొట్టుమిట్టాడుతుంటారు. ఎందుకు 25,000 నుంచి 1 lakh salary తీసుకునే అవకాశం మీకు ఎందుకు తీసుకోకూడదు?
సో దానికి సంబంధించిన గైడెన్స్ మేము మీకు ఇచ్చినప్పుడు, దానికి రిలేటెడ్గా నాలెడ్జ్ పెంచుకునే అవకాశం మీకు ఉన్నప్పుడు ఎందుకు అక్కడే ఆగిపోతారు? సో 25,000 నుంచి 1 lakh salary, 1 lakh వరకు కోర్స్ ఫీజు తీసుకునే వాళ్ళు మార్కెట్లో ఉన్నారు. అలాంటిది జస్ట్ ఎవరైతే అకౌంటెంట్స్ ఉన్నారో వారి కోసం TALLY LOKESH తక్కువ అమౌంట్తోనే, లిమిటెడ్ అమౌంట్తోనే మీకు సబ్జెక్ట్ అనేది డెప్త్గా ఇవ్వడం జరుగుతుంది. బట్ అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఎందుకు నేర్చుకోకూడదు, ఆ ఆలోచన మీకు ఎందుకు రాకూడదు అనేది కూడా మీరు గమనించాలి. మీరు మార్కెట్లో 20-25,000 నుంచి 1 lakh salary, 1 lakh వరకు కోర్స్ ఫీజు కలెక్ట్ చేసి తీసుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఇబ్బంది పడకుండా మనం మన అకౌంటెంట్స్ ఎవరైతే ఉన్నారో, TALLY LOKESH channel follow అవుతున్నారు 35,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కనీసం కొంతమంది అయినా కూడా, కనీసం 1000 మెంబర్స్ అయినా కూడా SAP FICO course ఎందుకు నేర్చుకోకూడదు అనే ఆలోచన మీకు రావాలి. నేర్చుకోవాలి, మీరు యొక్క రెజ్యూమ్స్లో పెట్టుకోవాలి, షార్ట్ లిస్ట్ అవ్వాలి, జాబ్స్ తెచ్చుకోవాలి. కనీసం కొంతమంది మారినా బెటరే. ఎందుకంటే ఒకే శాలరీ దగ్గర, ఒకే ఫిక్స్డ్ అమౌంట్ దగ్గర నిలబడి ఉండకూడదు. సో SAP దానికంటే బెస్ట్ సాఫ్ట్వేర్ వస్తే అది నేర్చుకోవాలి, దాని మీద జాబ్ చేయాలి. టాలీ మీద చేస్తున్నారు, SAP మీద చేయండి, SAP కంటే బెటర్ వస్తే అది చేయండి. మీరు ఎలా లర్నర్స్, నేను కూడా లర్నర్ అనమాట. ఎప్పటికి కూడా ఒకే దాని మీద స్టక్ అయిపోకుండా మనము అప్డేట్ అవుతూ మన యొక్క నాలెడ్జ్ని అప్డేట్ చేసుకుంటూ ఏ సాఫ్ట్వేర్ ఎలా మనము ఆపరేట్ చేయాలి అనేది తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము రెస్టారెంట్స్కి, పబ్స్కి, తర్వాత మనం టూర్స్కి ఎంతో వేలు ఖర్చు పెడుతూ ఉంటాం. అలాంటిది మనం ఫ్యూచర్లో మన కెరీర్ బాగుండాలి అనుకున్నా, మన యొక్క నాలెడ్జ్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలనుకున్నా, సో తక్కువ అమౌంట్లో బెస్ట్ ట్రైనింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మీకు రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలి అనుకుంటే మినిమం అంటే minimum advanced Excel, Tally Prime, SAP కోర్సులు ఉన్నట్లయితే మీరు 100 మందిలో ఉన్నా కూడా మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ విధంగా Tally Lokesh alias Lokesh Infotech institution online and offline అనేది ట్రైనింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. న్యూ బ్యాచ్ వచ్చేసి 16వ తారీఖున మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. 16వ తారీఖున SAP FICO S4 HANA changes ECC 6.0 explain చేస్తూ S4 HANA గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీకు ట్రైనింగ్ అనేది ఇస్తున్నాం. డైలీ 40 to 1 hour మన టైమింగ్లో 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. డైలీ మనకి సెషన్ 1 అవర్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో, నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ మీకు ఉన్నట్లయితే నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు.
ఇక్కడ 2 ఇన్స్టాల్మెంట్స్ మీకు నేను ఇస్తున్నాను. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్స్ 7,000 పే చేయాలి. అటుపక్క వెళ్ళిపోతారు. ఓకే, క్లియర్గా మీరు మాట్లాడడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా SAP FICO S4 HANA course నేర్చుకోండి. మీ యొక్క రెజ్యూమ్స్ 100% షార్ట్ లిస్ట్ అవ్వడానికి, అదేవిధంగా మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని సబ్జెక్ట్ పొందడానికి ఇవ్వడానికి నేను రెడీ. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకున్న డౌట్స్ ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.